హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఏపీ డిస్ట్రిక్ట్ కోర్ట్స్ రిజల్ట్స్ ఈ నెల లాస్ట్లో వస్తాయో రావో ఒకసారి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా నేను మీకు ఒక టేబుల్ చూపిస్తాను. దాంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ కన్నా మీరు అర్థం చేసుకుంటే ఈ మంత్ ఎండింగ్కి రిజల్ట్స్ వస్తాయో రావో కన్ఫామ్గా మీకే అర్థమవుతుంది. నాకు తెలుసు చాలామంది ఆస్పిరెంట్స్ రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయా ఎప్పుడు వస్తాయా అని వెయిట్ చేస్తున్నారు. అందులో నేను కూడా ఒకరిని. నేను కూడా ఎగ్జామ్ రాశాను, నాకు కూడా సిక్స్టీ ప్లస్ మార్క్స్ వచ్చాయి. సరే, ఒకసారి మీకు ఆ టేబుల్ చూపిస్తాను, దాన్ని బట్టి మీరే ఒకసారి అనలైజ్ చేసుకుని రిజల్ట్స్ ఈ మంత్ ఎండింగ్ కల్లా వస్తాయా రావో మీకే అర్థమవుతుంది. ఒకసారి చూద్దాం. ఇదేనండి నేను చెప్పిన టేబుల్. ఒకసారి టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చిన మన నోటిఫికేషన్కి ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్కి ఒకసారి కంపారిజన్ చేసుకుంటూ ఈ ఇన్ఫర్మేషన్ మన మనం అనలైజ్ చేసుకుంటే రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయో మనం తెలుసుకోవచ్చు. ఫస్ట్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో నోటిఫికేషన్కి మొత్తం పోస్టులు వచ్చి మూడు వేల ఐదు వందల నలభై ఆరు పోస్టులు వచ్చాయి. అలానే నోటిఫికేషన్ డేట్ వచ్చి October twenty first two thousand twenty టూలో వచ్చాయి, అంటే ట్వంటీ టూ అక్టోబర్లో వచ్చాయి. ఎగ్జామ్ డేట్స్ వచ్చి డిసెంబర్ నుంచి జనవరి రెండు వేల ఇరవై మూడు వరకు జరిగాయి, అంటే దగ్గర దగ్గర ఒక పది రోజులు జరిగాయి. తర్వాత ఆన్సర్ కీ వచ్చి ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన ఒక టూ డేస్కే, అంటే జనవరి ఫోర్తే ఆన్సర్ కీ ఇచ్చేశారు. రిజల్ట్స్ మాత్రం జనవరి, ఫిబ్రవరి, మార్చ్, అంటే దగ్గర దగ్గర ఒక త్రీ మంత్స్ అటు ఇటుగా రిజల్ట్స్ వచ్చాయి. ఇప్పుడుండే నోటిఫికేషన్కి ఒకసారి వద్దాం. ఈసారి మనకు మొత్తం పోస్టులు వచ్చి పదహారు వందల ఇరవై ఒక్క పోస్టులు. అలానే నోటిఫికేషను మేలో వచ్చింది. ఎగ్జామ్ డేట్స్ మాత్రము ఆగస్ట్ ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు జరిగాయి. ఆన్సర్ కీకి దగ్గర దగ్గర ఒక టూ వీక్స్ పట్టింది. అదే రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్కి అయితే ఎగ్జామ్స్ కంప్లీట్ అయినా ఒక టూ డేస్కే ఆన్సర్ కీ వచ్చింది. కానీ ఇప్పుడు మనకు ఆన్సర్ కీ రావడానికి ఎగ్జామ్స్ కంప్లీట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర రెండు వారాలు పట్టింది. అంటే అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయనుకోండి. అప్పుడు పోస్టులు ఎక్కువే ఉన్నాయి, అప్లికేషన్లు ఎక్కువే ఉన్నాయి, ఎక్కువ షిఫ్ట్లు జరిగినాయి. కానీ ఈసారి పోస్టులు తక్కువ, అప్లికేషన్లు తక్కువ, షిఫ్ట్లు కూడా పదహైదు మాత్రమే షిఫ్ట్లు జరిగాయి. సో ఇక్కడ నోటిఫికేషన్ డేట్ నుంచి ఎగ్జామ్ డేట్కి మహా అంటే ఒక టూ మంత్సే డిఫరెన్స్ ఉంది. కానీ మనకు మాత్రము ఒక త్రీ మంత్స్ దగ్గర దగ్గర త్రీ మంత్స్ డిఫరెన్స్ వచ్చింది. ఎగ్జామ్ ఆన్సర్కి వచ్చినప్పటి నుంచి రిజల్ట్స్కి ఎంత తేడా ఉందంటే ఒక త్రీ మంత్స్ ఉంది. అలానే మనం కూడా ఇప్పటి నుంచి ఎగ్జామ్ కంప్లీట్ అయినప్పటి నుంచి లేదా ఆన్సర్కి రిలీజ్ అయినప్పటి నుంచి రిజల్ట్స్ రావడానికి దగ్గర దగ్గర ఒక త్రీ మంత్స్ అనుకుంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, అంటే సెప్టెంబర్ తీసేసి అక్టోబర్, నవంబర్, డిసెంబర్, అంటే ఈ మంత్లో రిజల్ట్స్ రావడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. రిజల్ట్స్ వస్తే నవంబర్ లాస్ట్ వీక్ కానీ డిసెంబర్ ఫస్ట్ వీక్లో కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. నార్మల్గా అయితే ముందే రిజల్ట్స్ రావాల్సింది, కానీ ఈ టీసీఎస్ ఒక నార్మలైజేషన్కి వేసే కమిటీని ఇంకా వేయలేదు, దానివల్ల డిలే అవుతుంది. ఈసారి పోస్టులు తక్కువ, అప్లికేషన్లు తక్కువ కాబట్టి ఎగ్జామ్ రాసిన వాళ్ళు కూడా తక్కువ కాబట్టి ఇంకా ముందు జరగాల్సింది. నిన్న కాక మొన్న జరిగిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఆఫ్లైన్లో జరిగి అప్పుడే రిజల్ట్స్ కూడా వచ్చేసాయి, కానీ ఇది ఇంకా రాలేదు. చూద్దాం మన లక్ ఎలా ఉందో. మ్యాక్సిమం నాకు తెలిసి నేను అనుకుంటుంది ఏంటంటే నవంబర్ లాస్ట్ వీక్ కానీ డిసెంబర్ ఫస్ట్ వీక్లో కానీ ఖచ్చితంగా రిజల్ట్స్ వచ్చేస్తాయి. Thanks friends. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలాంటి ఇంకా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you my dear friends.